పొలిటికల్ మీటింగ్స్ లో వాటిలో చూస్తుంటాం పొలిటీషియన్స్ బేసిక్ గా బస్సులు వేసి, వ్యాన్లు వేసి, బీరు బిర్యానీలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి మీటింగ్ తీసుకోపోవడం. ఫస్ట్ టైం పాట్నాలో ఈ సంస్కృతి సినిమాలోకి ప్రవేశపెట్టినారు అనుకోవచ్చు అసలు ఆ క్రౌడ్ ని అదంతా అది చూస్తే అసలు.
వంద శాతం పాట్నా అంతమంది జనం ఎందుకు వస్తారండి? సో ఇప్పుడు గేమ్ చేంజర్ ఈవెంట్ జరిగింది లక్నోలో. లక్నోలో గేమ్ చేంజర్ ఈవెంట్ జరిగితే నిజాయితీగా జనం వచ్చారు, నిజాయితీగా ఈవెంట్ జరిగింది.
అవును. అవును.
పాట్నాలో అంతమంది ఎందుకు వచ్చారంటే, మీకు ఇంకొక మాట చెప్తున్నా, పాట్నాలో పేదరికం బీహార్లో ఎక్కువ అండి.
అవును.
పేదరికం ఎక్కువ వాళ్ళకి. చిన్న మన ఆంధ్రప్రదేశ్లో మీరు క్రౌడ్ని పుల్ చేయడం కంటే పాట్నాలో క్రౌడ్ పుల్ చేయడం చాలా ఈజీ,
చాలా ఈజీ.
చాలా తక్కువ ఖర్చుతో క్రౌడ్ పుల్ చేయగలుగుతాం అనమాట. అట్లా మా లెక్కల మాస్టారు ఆ లెక్కని గొప్పగా చూపించుకునేందుకు పాట్నాలో ఈ రకమైన ఈ రకమైన క్రౌడ్ని సృష్టించారు.
అవునా.
మీరు అన్నది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ మీరు అన్నది. ఈ సంస్కృతిని, పొలిటికల్ గా ఉన్న సంస్కృతిని ఇవాళ సినిమా సభలకు కూడా తీసుకొస్తున్నారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇంకోటి ఏంటంటే, నేను ఈ సినిమా పుష్ప సినిమాని ఆ హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనే దాని గురించి కూడా నేను ఆలోచించట్లా, చెప్పట్లేదు. హిట్ అవ్వచ్చు కూడా. సినిమాని సినిమాగా చూసే జనం అండి మన వాళ్ళందరూ.
అవునా.
నేను చాలా మందికి చెప్తా ఉంటాను, ఏం చేయాలి, దాన్ని బ్యాన్ చేయాలి, అది ఇది. ఎందుకు అవసరం లేదు, అలాంటివన్నీ అవసరం లేదు. సో అతని యాటిట్యూడ్ ఎలా ఉంది, నీకు నచ్చిందా చూడు, నీకు నచ్చలేదా ఓటీటీలో వస్తుంది, వారం తర్వాత, పది రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత, నెల తర్వాత ఓటీటీలో వస్తుంది చూసుకో. అంతే తప్ప మనం ఇంకొకళ్ళని ప్రభావితం చేసేలా వ్యాఖ్యలు చేయడం అవసరం లేదు, గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్నా మెగా ఫ్యాన్స్ అన్నా కాస్త హుందాతనానికి ప్రతీకలు, అలాంటి వాళ్ళు చేయక్కర్లేదు ఉద్దేశం.
అవును.
మొత్తం మీద మీరు చెప్పినట్టుగా ఆ పొలిటికల్ ట్రెండ్ని ఇవాళ పాన్ ఇండియా మాయలో పడిపోయి ఈ సినిమాలకు కూడా తీసుకురావటం అనేది కొంచెం బాధాకరం.